నమస్కారం. అసెంబ్లీ సాక్షిగా ఆసక్తికరమైన చర్చ జరిగింది. కులాల కుంపటి అనే దాని మీద చూస్తే అందులో ఆసక్తికరమైన చర్చలో ఆనాడు బీఆర్ఎస్ ఈ సర్వే చేసినప్పుడు, ఏది సమగ్ర సర్వే చేసినప్పుడు ప్రతిపక్షంగా ఉన్న కాంగ్రెస్ పార్టీ, అట్లాగా అంతకుముందు ఆనాడు తెలుగుదేశంలో ఉండేవాడు రేవంత్ రెడ్డి గారు, వీళ్ళందరూ కూడా ఆ సర్వే మేము పాల్గొనమని గట్టిగా వ్యతిరేకించారు. ఆ తర్వాత నీవు నేర్పిన విద్య నీరజాక్ష అన్నట్టు ఇప్పుడు బీఆర్ఎస్ నాయకులు, బీజేపీ నాయకులు ఈ సర్వేని వ్యతిరేకించారు, బీసీ సర్వేను, కులాల సర్వేను. ఇదంతా పక్కన పెడదాం. ఇవాళ అసెంబ్లీలో రేవంత్ రెడ్డి ఒక ప్రధానంగా సవాలు విసిరిండు. కోపం వచ్చేసింది. ఇవన్నీ మాట్లాడుతుంటే ఈ కులాల లెక్కలు, జనాభా లెక్కలు ఇవన్నీ తారుమారుగా ఉన్నాయి, మీ సర్వే బోగస్, తప్పుడు సర్వే అని చెప్పి ఆఖరికి తన పార్టీ ఎమ్మెల్సీ తీన్మార్ మల్లన్న కూడా ఈ సర్వేను తగలబెట్టేస్తాను, తగల కాలబెట్టేస్తామని మోట మాట కూడా మాట్లాడిండట. అది పార్లమెంటు అన్పార్లమెంటరీ పదంగా నేను కూడా అనను. కనుక అంటే తన సొంత పార్టీ ఎమ్మెల్సీ వ్యతిరేకించిండు, తన సొంత పార్టీ వాళ్ళే ఇవాళ బీసీ సంఘాలన్నీ కూడా ఈ సర్వేని వ్యతిరేకిస్తున్నాయి. ఈ దశలో రేవంత్ రెడ్డి కొత్త ప్రతిపాదన తీసుకొచ్చిండు, ప్రతిపక్షాలకు సవాల్ విసిరిండు. ఆ సవాల్ను స్వీకరిస్తారా లేదా తర్వాత సంగతి, కానీ వ్యూహాత్మకంగా ఇవాళ అసెంబ్లీ సాక్షిగా బీసీలకు మేము న్యాయం చేస్తామనే దాని మీద గట్టిగా ప్రకటించాడు. దానికి కారణం ఏంటంటే దీన్ని రెచ్చగొట్టింది ఎవరు? మీరు ఇన్ని సర్వే చేశారు, కొండంత తవ్వి ఎలుకని పడతారో లేదో తర్వాత సంగతి, కానీ రేపటి పంచాయతీ ఎన్నికల్లో, పంచాయతీ అంటే మొత్తం మీద స్థానిక ప్రభుత్వాల ఎన్నికల్లో, వాళ్ళు స్థానిక సంస్థలు అంటారు, ఇప్పుడు ప్రభుత్వాలు అన్నారు, వాళ్ళ నోటి నుంచి రాదు అది, లోకల్ సెల్ఫ్ గవర్నమెంట్ అసలు యాక్చువల్గా కింది ప్రభుత్వాలని, పంచాయతీ కానీ, మండలం కానీ, జిల్లా కానీ, మధ్యంతర వ్యవస్థ కానీ, వీటిని రేపు మనకు కేటీఆర్ రెచ్చగొట్టిండు. ఏమనంటే మీరు నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇస్తా అన్నారు కదా, ఇచ్చి వస్తారా లేదా, మీరు లెక్కలు ఏమైనా చేసుకోండి, నలభై రెండు ఇస్తామన్నారు, యాభై ఆరు ఉన్నాయా, యాభై ఉందా, అరవై ఒకటి ఉందా, తర్వాత సంగతి బీసీ లెక్కలు, మీరైతే ఇస్తానని నలభై రెండు శాతం కదా, అది ఇస్తారా లేదా అని గట్టిగా నిలదీసిండు. అప్పుడు రేవంత్ రెడ్డి కోపం వచ్చేసి ఒక సవాల్ విసిరిండు. ఏమనంటే ఖచ్చితంగా మేము ఉన్నాం, నిలబడి ఉన్నాం, రేపు ఈ లెక్కలు అమలవుతాయా కాదా, కేంద్ర ప్రభుత్వం అనుమతిస్తుందా లేదా, ఈ గుణగణను కేంద్ర ప్రభుత్వం ఆమోదిస్తుందా లేదా, చట్టం చేస్తామా లేదా, అవన్నీ పక్కన పెట్టి నేను ఒక ఛాలెంజ్ విసురుతున్నా, రేపటి స్థానిక ప్రభుత్వాల ఎన్నికలు అన్నీ మున్సిపాలిటీతో సహా అన్నిట్లలో మేము నలభై రెండు శాతం రిజర్వేషన్ బీసీలకు ఇస్తాము. అంటే చట్టపరంగా కాదు, చట్టం ఇరవై మూడు శాతమే అనుమతించింది, అంత అది ఇస్తాం. అంటే నలభై రెండు అంటే ఇరవై మూడు శాతం పోగా మరొక ఇరవై ఒక్క శాతం మేము ఇరవై శాతం మేము ఇస్తాం, పంతొమ్మిది శాతం ఎక్కువ పెట్టి మేము ఇస్తాం అంటున్నారు ఇప్పుడు. అంటే చట్టపరంగా బీసీలకు ఇప్పుడు అంతకుముందు ముప్పై మూడు పర్సెంట్ ఉండే, ఎన్టీ రామారావు గారు ముప్పై నాలుగు పర్సెంట్ ఉండే, దాన్ని అరవై శాతం దాటొద్దు, యాభై శాతం దాటొద్దు రిజర్వేషన్ దాని మీద బీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత దాన్ని తగ్గించాల్సి వచ్చింది. రెండు వేల పదహారులో జరిగిన పంచాయతీ ఎన్నికల్లో పద్నా మన పంచాయతీ నుంచి మొదలు పెడితే మిగతా ఎన్నికల్లో తగ్గించాల్సి వచ్చింది. ఇరవై మూడు శాతం తగ్గించారు కదా మీరు, మేము నలభై రెండు శాతం చేస్తా అన్నారు. ఈ నలభై రెండు శాతం మేము పార్టీగా ఇస్తాం అనుకుంటూ ఒక మంచి సంయమనం పాటించిన ప్రకటన చేసిండు రేవంత్ రెడ్డి. ఏమనంటే నేను చేస్తా అనలేదు, మా కాంగ్రెస్ పార్టీ మనకు మహేష్ కుమార్ గౌడ్ గారితో మాట్లాడినా నేను, మేమిద్దరం అనుకున్నాం కాంగ్రెస్ పార్టీలో అఫీషియల్ రిజర్వేషన్ పోగా మిగతా రిజర్వేషన్లు మేము పార్టీ పరంగా తప్పనిసరి బీసీలకు ఇస్తాం. అంటే రిజర్వేషన్ సీటు కాదు అది, కానీ అక్కడ బీసీలకు సీట్ ఇస్తాం. అంటే అక్కడ బీసీ ఓసీ పోటీ పడతారు. అంటే మిగతా వర్గాలకు రిజర్వేషన్ ఉన్నాయి కదా, ఎస్సీ ఎస్టీలు ఎట్లా ఇవ్వరాదు, బీసీలకు ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్లు ఇవ్వరాదు. కానీ ఎక్కడ ఇవ్వాలి వీళ్ళు ఇస్తే? ఆ జనరల్ సీట్లో ఇవ్వాలి. జనరల్ సీట్లో కూడా మేము బీసీలకు ఇస్తామన్నారు. అంటే ఏమవుద్దంటే ఆటోమేటిక్గా ఇప్పుడు వీళ్ళు ఇవ్వాల్సిన ఇరవై మూడు పర్సెంట్ ఇవ్వాల్సి వస్తుంది. మిగతా ఓసీలకు జనరల్ మిగిలింది ఏంది, జనరల్ సీట్లు మిగిలింది ఏంది, అంత యాభై శాతం దాటి మీద యాభైలో కూడా మేము బీసీలకు టికెట్లు ఇస్తాం, మీరు ఇవ్వగలరా అని అడిగింది ఛాలెంజ్. నిజంగానే దీనికి సమాధానం మిగతా పార్టీల దగ్గర లేదు. ఎందుకంటే పీసీసీ అధ్యక్షుడు టీపీసీసీ అధ్యక్షుడు సంప్రదించి మేమిద్దరం ఇస్తాం అనుకున్నామని అన్నారు. సరే, దానికి షరతులు వర్తిస్తాయా, అందరు ఇవ్వకపోతే మేము ఎట్లా ఇస్తాం, వాళ్ళందరూ ఇస్తున్నారా, మేము ఇరవై మూడు శాతం బదులు ముప్పై శాతం ఇచ్చాం, ఓ ఏడు శాతం పెంచి అని చెప్పి సమర్థించుకుంటారు. ఇప్పుడు వడ్డది కదా సన్న వడ్లు అన్నమా అనకుండానే సన్న వడ్లకు సబ్సిడీ అని, లేకపోతే పదిహేను వేలు రైతులకు భర రైతు భరోసా ఇస్తామని పన్నెండు వేలు కుదించి చూసినాం కదా, షరతులు వర్తిస్తాయని. ఒకవేళ ఆయన అన్న మాట నిలబెట్టుకోకపోయినా ఇంతకంటే బీసీలకు ఎక్కువ ఇస్తారని ఆశించవచ్చు. కానీ మరి ఈ చట్టం అయినా కాకుండా మేము కూడా బీసీలకు నలభై రెండు శాతం ఇస్తాం, మిమ్మల్ని మీరు ఇస్తా అంటున్నారు కదా, మేము కూడా ఇస్తామని చెప్పి ఎందుకు బీఆర్ఎస్ కానీ బీజేపీ కానీ అనలేకపోతుంది? అంటే రిజర్వేషన్ సీట్లలో మాత్రమే వాళ్ళకు మాత్రం ఇచ్చి మిగతా అన్నీ మేము ఏలుకుంటామనే పరిస్థితి ఉంది. చూస్తున్నాం కదా, నూట పంతొమ్మిది మంది ఎమ్మెల్యేలలో తీన్మార్ మల్లన్న అన్నట్టు అరవై అరవై మంది రెడ్లు ఏమున్నారు ఎమ్మెల్యేలు. మరి రెడ్డి రాజ్యం ఎట్లా అని ఆయన అడుగుతున్నాడు. సరే, రెడ్లు కూడా కేసు పెట్టింది. ఇప్పుడు తీన్మార్ తీన్మార్ మల్లన్న మీద రెడ్లను తూలనాడిండు, రెడ్లను ఇష్టం అన్నట్టు బూతులు మాట్లాడిండు, ఆయన మీద కేసు పెట్టాలని చెప్పి ముఖ్యంగా కేసు పెట్టిండ్రు. దాంతోపాటు పార్టీని సస్పెండ్ చేయమని కాంగ్రెస్ పార్టీ మీద డిమాండ్ చేస్తున్నారు ఇప్పుడు. అది వేరే సంగతి. కానీ నేనేమంటున్నా అంటే రేవంత్ రెడ్డి వ్యూహాత్మకంగా ఒక ప్రకటన చేసిండు, నలభై రెండు శాతం రిజర్వేషన్లు మేము చట్ట చట్టం అయినా కాకపోయినా రేపటి స్థానిక ప్రభుత్వాల ఎన్నికల్లో మేము ఇచ్చి చూపెడదామంటున్నారు. మేము కూడా ఇస్తామని వీళ్ళు పోటీ పడతారా? మీరు ఇచ్చినా సరే మేము ఇంతవరకు పరిమితం అవుతామంటారా, లేక మీరు ఇవ్వలేరు అంటారా? ఇవన్నీ ఈ చర్చకు వస్తున్నాయి. ఎందుకంటే ఛాలెంజ్ తీసుకునే ధైర్యం నలభై రెండు శాతం రిజర్వేషన్లు బీసీలకు కల్పించడం అంటే మా ఆషామాషి వ్యవహారం కాదు. కోర్టు ఒప్పుతలేదనో, రేపు పొద్దున కేంద్ర ప్రభుత్వం దీన్ని చట్టంగా మార్చడానికి ఇష్టపడలేదనో అసెంబ్లీ తీర్మానం గతంలో కేసీఆర్ కూడా చేసిండు. అసెంబ్లీ తీర్మానం కేసీఆర్ గారు కూడా ఈ మళ్ళీ రిజర్వేషన్లు ఇరవై మూడు శాతం పరిమితం అవ్వడం కరెక్ట్ కాదు, మీరు డెబ్బై శాతానికి పెంచుకుంటాం, మీరు అనుమతి ఇవ్వండి అన్నాడు. డెబ్బై అంటే ఇరవై కలిపి ఈ మన బీసీలకు ఇస్తా అని ప్రయత్నం చేసిండు. కానీ అసెంబ్లీ తీర్మానం అక్కడ ఏం మనకి రాదు కదా. ఇప్పుడు జరిగేది ఏంటంటే అసెంబ్లీ తీర్మానం చేసి పంపించినా అక్కడ ఒప్పరు కనుక, లీగల్గా చెల్లదు కనుక మేము మా అంతలో మేము నలభై రెండు శాతం ఇస్తానే ఏదైతే రేవంత్ రెడ్డి సవాల్ ఉందో దీన్ని స్వీకరిస్తేనేమో ప్రతిపక్షాలు ఆ సవాల్ని స్వీకరించి మేము కూడా ఇస్తామంటే బీసీలకు మంచి మేలే జరుగుతుంది. కావాల్సింది రాజకీయ రిజర్వేషన్లు ఇక్కడ. సరే, చట్టం అయితే ఉద్యోగ రిజర్వేషన్లు కానీ విద్యలో రిజర్వేషన్లు వస్తాయి. విద్యలో ఉద్యోగాల్లో వీళ్ళు ఇవ్వడానికి వీలు లేదు, అక్కడ అక్కడ వస్తాయి. రేపు ఇందులో కూడా ఇచ్చినా నలభై రెండు శాతం రిజర్వేషన్ లేని సీట్లలో ఇచ్చినా ఎవరైనా కోర్టుకు పోవచ్చు కూడా. కోర్టుకు పోతే కూడా చెల్లదు. ఎందుకు చెల్లదంటే మా ఇష్టం, మేము బీసీ ఇచ్చుకుంటామా, ఓసీ సీటు మీరు ఇచ్చుకుంటే మేము మీ బీసీకి ఇస్తాం, అక్కడ అక్కడ బీసీలు పోటీ చేయొద్దని ఎక్కడ లేదు. జనరల్గా ఏముంటుందంటే ఎస్సీ సీట్లలో ఎస్సీలు చేయాలి, ఎస్టీ సీట్లలో ఎస్టీలు చేయాలి, మిగతా వర్గాలు చేయడానికి వీల్లేదు. బీసీ సీట్లలో మన జనరల్గా జనరల్ సీట్లలో ఏదైతుందో ఎస్సీలు చేయొచ్చు, ఎస్టీలు చేయొచ్చు, బీసీలు కూడా చేయొచ్చు, ఎవరైనా చేయొచ్చు. మహిళా సీట్లలో మహిళలు కాని వాళ్ళు చేయడానికి వీల్లేదు, మహిళా రిజర్వేషన్ ఉన్న సీట్లలో. కానీ పురుష సీట్లలో అంటే మిగతా మహిళా సీట్లు కాకుండా పురుష సీట్లు అన్నారు, వాటిని జనరల్ సీట్లు అంటారు. ఆ జనరల్ సీట్లలో మహిళలు కూడా చేయొచ్చు. మహిళలకు ఎక్కువ రిజర్వేషన్ లభించిన కారణం అదే. రిజర్వేషన్ లేని సీట్లలో మహిళలు గెలిచిన సందర్భాలు ఉన్నాయి. కనుక ఇక్కడ పార్టీ పరంగా వాళ్ళు నిర్ణయం తీసుకొని నలభై రెండు శాతం మేము అమలు చేస్తామంటే దానికి అడ్డంకి ఏమి ఉండదు. కానీ దీన్ని ప్రతిపక్షాలు సవాలుగా తీసుకొని అంగీకరిస్తే లేకపోతే మీ దారి మీదే మా దారి మాదే అంటారా అనేది చూద్దాం. మొత్తం మీద ఈ రేవంత్ రెడ్డి సవాలు ఒక రకంగా చెప్పాలంటే తుఫాను లాంటిదే. మిగతా రాజకీయ పార్టీలకు కొరకుడు అనే సమస్యగానే ఉంటుంది. వాళ్ళు బీసీలకు ప్రేమికుల, బీసీలకు ఆప్తుల, బీసీలను పైకి తీసుకొస్తారా లేదా మేము మేము ఎవరు చెప్పినా వినం, మా మాట మాదే, రేవంత్ రెడ్డి సవాల్ని స్వీకరించమంటే వాళ్ళ ఇష్టం. మొత్తం మీద ఈ సవాలు మాత్రం రాజకీయ వర్గాల్లో సంచలనం రేపుతుంది. రేపు రాజకీయ పార్టీలో కూడా ఒక సుడిగుండంగా మారుతుందని నేను అనుకుంటున్నాను. నమస్కారం.